హలో అండి, హాయ్ అందరికీ. మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్పేసి అని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం షేప్ బెల్ట్ వేసుకుంటాం కదా, ఆ షేప్ బెల్ట్ వేసుకున్నప్పుడు ఇలా రెండు పెట్టేసుకొని చూసుకోండి. కరెక్ట్గా ఉంటే పర్లేదు, లేదు ఏదన్నా ఎక్కువ తక్కువ ఉందనుకోండి షేప్ బెల్ట్ దగ్గర మళ్ళీ స్టిచ్ రానిచ్చేసుకోండి. ఆ ఎక్కువ ఉన్నదాన్ని స్టిచ్ రానిచ్చేసారనుకోండి అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అయితే ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా ఇక్కడ మిడిల్లో కట్ చేసుకుంటాం కదా నెక్కు మనము, ఆ పీస్ని ఇలా తీసుకోండి. అయితే ఒకటిన్నర ఇంచులు ఉండేలాగిన ఇలా కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు మడిచి పావు ఇంచు ఖర్చుతో ఇలా స్టిచ్ చేసుకోండి. పై వైపు నుంచే క్లాత్ని ఇలా స్టిచ్ చేసి పై వైపున స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చి లోపలికి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి మనం ఏదైతే యాడ్ చేసినామో ఆ క్లాత్ బట్టికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ రానిచ్చేసుకోండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్న మనకి ఉక్సులు పట్టి వస్తుందండి, రైట్ సైడ్న వచ్చేసి కాజా పట్టి వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. అయితే కాజా పట్టీకి వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండేలాగా చూసుకోండి. ఉక్సులు పట్టీకి వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి క్లాత్ వెడల్పు. ఓకేనండి. ఇప్పుడు మనము ఇది వచ్చేసి లోపల నుంచి జాయిన్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు మడవండి, పావు ఇంచు ఖర్చుతో ఇలా స్టిచ్ చేసుకోండి. మనకేమో ఉక్సులు పట్టి పైన నుంచి వేసేసుకున్నాము, కాజా పట్టీకి లోపల వైపు నుంచి, అంటే ఉక్సులు పట్టీకి మెయిన్ క్లాత్ మీద నుంచి వేసుకున్నాము, కాజా పట్టీకి లోపల లైనింగ్ క్లాత్ మీద నుంచి ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, రెండు మడతలు వేయండి. రెండు మడతలు వేసి ఇలా కింద నుంచి ఇలా స్టిచ్ చేసి మళ్ళీ పైకి ఇలా ఇలా ఒక స్టిచ్ రానివ్వండి. మనం ఏదైతే పావించ ఖర్చు పెట్టుకొని స్టిచ్ చేసుకున్నామో దాని మీదకి వచ్చేటట్టు ఇలా చూసుకోండి. అంతేనండి. ఇప్పుడు చూడండి, మనకి రెండు కూడా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఉక్సులు పట్టి కాజా పట్టి మనకి తేడా ఏం రాదు. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.